హాయ్ అండి, welcome to our channel Seetha daily vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు నేను fish fry చేస్తున్నా. అందరూ వాళ్ళకి నచ్చినట్టు ఒక్కొక్క రకంగా చేస్తారు కదండి. ఒకసారి ఇలా కూడా చేయండి. క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ స్పైసీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం మసాలా పౌడర్ కలుపుకుందాం. బాగా ఉప్పేసి కడిగి ఒక ప ఒక అర్ధ గంట ఉప్పు నీళ్ళలో నానబెట్టి తీసానండి. ఇప్పుడు మసాలా కలుపుకుందాం. ఒక స్పూను కారం వేస్తున్నా, ఒక పెద్ద స్పూను, అలాగే ఒక హాఫ్ స్పూను ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ కలిపి మిక్స్ చేసుకుందాం. మసాలా అంతా ఇట్లా కలిపేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకొని దానిలో ఒక వంద గ్రాములు నూనె వేసుకోండి. కొంచెం తక్కువ వేసుకోండి. fish fry చేశాక మళ్ళీ ఆ నూనె పనికిరాదండి కూరలకు కూడా. అందుకనే ఒక వంద గ్రాములు వేసుకొని వేడవనిద్దాం. వేడైంది. నూనె వేడయ్యాక ఒకసారి సిమ్లో పెట్టుకోండి మంట. ఇప్పుడు చేపల్ని అందులో వేసుకుందాం. వట్టి చేపల్నే ఇలా ఒకదాని తర్వాత ఒకటి డీప్ ఫ్రై చేసుకొని ఆ మసాలా వేసుకోవటమే. మంటనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. నూనె ఎక్కువగా అయితే మాడిపోతుంది ఫిష్. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటనే ఒకసారి హై ఫ్లేమ్లో ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని అవతలే టర్న్ చేసుకుందాం. ఇలా అటు ఇటు తిప్పుకుంటా ఎర్రగా కాల్చుకోవాలి, ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఏగటానికి కొద్ది టైం పడుతుందండి. నీళ్ళల్లోంచి తీసినాయి కదా, వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి. కొంచెం నీళ్ళు పేలుతాయి కదా, అటు ఇటు తిప్పుకుంటా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. పోయింది, ఇలా ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం ప్లేట్లోకి. మంట సిమ్లో పెట్టుకోండి. కొంచెం వేగేదాకా హై ఫ్లేమ్లో, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా రెండు వేసుకుందాం. ఇంకోసారి చేసిన ఫిష్ ముక్కల మీద మనకు రెడీ చేసి పెట్టుకున్న మసాలా చల్లుదాం. ఇలా అటు ఇటు తిప్పుకుంటా కారం వేసుకోవాలి ముక్కల మీద.
మసాలా పొడి చల్లాక కొంచెం నూనె ఉంటుంది కదా వేడి వేడిది, దీని మీద చల్లితే ఆ మసాలా పొడి అంతా ఆ ఫిష్ ముక్కలకే పట్టుకుంటుంది. వేడి వేడి నూనె తీసి గంటతో అలా రెండు వైపులా చేప ముక్కల మీద వేసేస్తే కారం పట్టుకుంటుంది. ఇంకెక్కడన్నా సరిపోనప్పుడు ఇలా కారం చల్లుకోవటం. ఇంకోసారి చేద్దాం. ఫస్ట్ వేసిన ముక్కనే అటేపు టర్న్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇంకో ముక్క వేసుకున్నా. చేప ముక్కలు నూనెలో వేయంగానే కలపొద్దండి, అతుకుపోతాయి కదా. కొంచెం వేగాక అప్పుడు కలపాలి, అటు ఇటు తిప్పాలి. అయిపోయింది, దాన్ని తీసేద్దాం. ఇప్పుడు తీసినప్పటినే ఇంకా అది కొంచెం వేగాలి. తీసినప్పటినే వేసుకుంటే ఆ నూనె మీద ఉప్పు కారం పీల్చేస్తుందండి. తిప్పుకొని వేసుకోవాలి ఉప్పు కారం మంచిగా. దాన్ని కూడా తీసేద్దాం. కూడా ఫ్రై అయిపోయింది, దాన్ని కూడా తీసేస్తున్నా. అలాగే ఇంకోటి ఉంది కదా, దాన్ని కూడా వేసేస్తున్నా. నూనెలో వేసేటప్పుడు కొంచెం ఎడంగుండి వేయండి, నీళ్ళు ఉంటాయి కదా కొంచెం మీద పడతాయి. ఇప్పుడు దీనిలో కూడా ఉప్పు కారం వేసుకున్నా, దీని మీద కూడా. అది కూడా అయిపోయాక అన్నీ ఒకసారి చూపిస్తానండి. అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకుందాం. దీనిలో కూడా ఉప్పు కారం వేసాక చూపిస్తాను ప్లేట్లో వేసి. అంతేనండి, ఎంత కరకరలాడుకుంటా స్పైసీగా ఉండే fish fry రెడీ అయిపోయింది. ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఇలా వేస్తుంటే ఇలా అయిపోతాయి. లాస్ట్కి రెండు మిలిగినాయి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.